JLB న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని వాకాడు సచివాలయంలో రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులో టీడీపీ నాయకులు కొండారెడ్డి నందగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వాకాడులో అసైన్మెంట్ భూములు, కాలువ పొరంబోకు భూములు చాలా వరకు ఆక్రమణకు గురి అయి ఉన్నాయని, వాటిని గుర్తించి రెవెన్యూ అధికారులు తొలగించాలని నందగోపాల్ రెడ్డి కోరారు. ఇదే రెవెన్యూ సదస్సులో సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి పేదవారు ఈ రెవెన్యూ సదస్సును వినియోగించుకోవాలని కోరారు. అదేవిధంగా నాయకులు నందగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో రెవెన్యూ పరంగా చాలా పొరపాట్లు జరిగి ఉన్నాయి అన్నారు. వాటిని సరిదిద్దేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దారు రామయ్య, ఎంపీడీఓ పిఎం అన్నపూర్ణారావు, వాకాడు గ్రామ సర్పంచ్ వెంకటరత్నమ్మ, వాకాడు ఉప సర్పంచ్ పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, వాకాడు మండల టీడీపీ సీనియర్ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, మాజీ ఆయకట్టు చైర్మన్ కాటంరెడ్డి రామలింగారెడ్డి, ఎంపీటీసీలు కరుణాకర్, యాదగిరి, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మా రామలింగారెడ్డి గారికి, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ రాజశేఖర్ గారికి మా నమస్కారాలు. ఈ అవకాశాన్ని మన దగ్గర తీసుకొచ్చారు, మనం వెళ్ళలేదు. మీరందరూ దీన్ని ఉపయోగించుకొని, ఇక్కడే కాదు మీరున్న పక్కన ఉన్న కూడా పిలిపించుకొని, ఏదైనా ఉంటే రేపు పొద్దున అక్కడికి పోయి ఇది కాలేదు ఇది కాలేదు అనుకుంటే ఇక్కడ అవకాశం వచ్చింది. మీరు దీన్ని ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకోవటం లే, ఉపయోగించుకోండి అవకాశాన్ని. ఎందుకంటే మంచి ఆఫీసర్లు ఎంఆర్ఓ గారు కానీ ఎండిఓ గారు కానీ చాలా అంటే ఒక ఫ్రెండ్లీ ఆఫీసర్స్ చేశారు మనకి. దాన్ని ఉపయోగించుకుని అందరూ పాత రోజుల్లాగా పదిసార్లు తిరగాల్సిన అవసరం లేదు. మీరు మీకు అవకాశం ఉంది, ఈ రోజు వస్తే ఈ రోజు ఐదు గంటలకు ఉంది, మీకు మీకు పరిష్కారం అవుతుంది. కానీ అంటే కూడా మళ్ళా కూడా చేసేదానికి ఎంఆర్ఓ గారు ఎప్పుడు మనకి అందుబాటులో ఉంటారు. మీరు అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం.
మీకు భూ విషయంలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఇక్కడే ఉండి ఐదు గంటల వరకు సాల్వ్ పరిష్కారం చూపిస్తాను అన్నారు కాబట్టి మీకు ఎటువంటి.
ప్రాతినిధ్యం వహించిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, నాయకులకి, ప్రజాప్రతినిధులకి, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారికి, వేదిక ముందున్న రైతులకి అందరికీ నమస్కారం.
అయిపోయింది
మొట్టమొదటిది ఇది చాలా అవసరమైనటువంటి విషయం.
అయిపోయింది.
ఎందుకంటే ఏళ్ల తరబడి ఏళ్ల దశాబ్దాల తరబడి రెవెన్యూ ప్రాబ్లమ్స్ అదే విధంగా మిగిలిపోతూ ఉన్నాయి. వాటిని సక్రమంగా ఎవరు చేయరు. కాబట్టి మన ఫాదర్ పేరు, తాతల పేరు వేస్తే పర్వాలేదు, ఎవరో పేరు వేయడం అనేది కరెక్ట్ కాదు. అది కరెక్ట్గా ఆయన ఆలోచన చేసి ఫస్ట్ రద్దు చేశారు. తర్వాత ట్వంటీ టూ ఏలో ఉండేటటువంటిది చాలామంది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎంక్రోచ్మెంట్స్ జరుగున్నాయి, కబ్జాలు జరుగున్నాయి. ఇవన్నీ కూడా వెలికి తీసి యాక్చువల్ లబ్ధిదారులు ఎవరికైతే ఉందో ఎంఆర్ఓ గారిని కోరేదంటే న్యాయంగా వాళ్ళకు చెందేటట్టు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. రెండోది వచ్చి ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో సీలింగ్ భూములు, అసైన్మెంట్ ల్యాండ్స్, కాలువ పరంపోకులు, చెరువు పరంపోకులు ఇవన్నీ కూడా అన్యాక్రాంతం అయి ఉన్నాయి. ఉదాహరణకు ఒకటి చెప్తాను. ఈ మధ్య వర్షాలు ఎక్కువ కురిశాయి మనకు. ఈ వర్షాల్లో మొత్తం వాకాడు భూమి మొత్తం మునిగిపోయి పంటలతో కూడా నాశనం అయిపోయినాయి. ఎందువల్ల కారణం ఏంటంటే ఈ కాలువలు, చెరువు కాలువలు అంతా కబ్జా చేసేసినారు. పక్కనే కొట్టి ఆరు అడుగులు, నాకు తెలిసిన తర్వాత నా చిన్నతనంలో ఎనిమిది అడుగులు ఒక చెరువు కాలువ ఉండేది. ఈరోజు ఒక్క అడుగు కూడా లేదు. నీళ్లు పోయేదానికి వస్తలేక మొత్తం పొలాల మీద పడి పొలాలు నాశనం అయిపోయినాయి. అదేమని అడిగితే తగులుకొస్తున్నారు. కాబట్టి మన ఎంఆర్ఓ గారు దాన్ని కూడా కొద్దిగా పరిశీలన చేసి కాలువల్ని సర్వే చేసి ముందు చెరువు కాలువల్ని వెడల్పు చేసి, అంటే ఆల్రెడీ ఉంది, గవర్నమెంట్ ల్యాండే ఉంది, వాళ్ళు ఆక్రమించేసింది. ఇటువంటి చాలా జరుగున్నాయి. సీలింగ్ యాక్ట్లో కూడా చాలామంది చాలా వరకు అన్యాయ అన్యాక్రాంతం అయి ఉన్నాయి. సీజేఎఫ్ ఫ్లాట్స్ కూడా అన్యాక్రాంతం అయి ఉన్నాయి. ఈ టై ఇవన్నీ కరెక్ట్గా చూడాలనే ఉద్దేశం కోరికతో ఎంఆర్ఓ ఎంఆర్ఓ నివేదించడం జరుగుతుంది. ఇంకొక.
చూడు బాయ్.
కూర్చోండి.